చేసుకోవాలి. ఈ హిందూ దేశం నీదని నిరూపించరా గంగపుత్ర కార్తికేయ. ఈ హిందూ దేశం నీదని నిరూపించు. నేను భారతదేశంలో ఉంటున్నా, ఇది హిందువుల యొక్క సొత్తు కాదురా. హిందూ దేశం అన్నారు, తప్పులేదు. అలాగే క్రిస్టియన్ దేశాలు అంటున్నారు, నేను అంగీకరించను. క్రిస్టియన్ మెజారిటీగా ఉంటే క్రిస్టియన్ దేశం అయిపోతుంది అది, నేను అంగీకరించను. ఇంక కొన్ని సంవత్సరాలు అవి నాస్తిక దేశాలుగా మారిపోతాయి. హిందూ దేశం అన్నప్పుడు ఈ దేశం నీదని నీ అబ్బసొత్తని నువ్వు నిరూపించినప్పుడు ఈ దేశం నుంచి నేను వెళ్ళిపోతాను. అర్థమైందా? మరి ఇంకొక మాట చెప్తున్నాను, గుర్తుపెట్టుకో. నేను ఈ దేశ పౌరుణ్ణి, ఈ దేశంలో నేను పుట్టాను, ఇది భారతదేశం. నా భారతదేశంలో నేనుండే హక్కు నాకుంది. ఇజ్రాయెల్ దేశం నా దేశం కాదురా గుట్లే. అరే గుట్లే, ఇజ్రాయెల్ దేశం నా దేశం కాదు. నా పౌరసత్వం ఇక్కడుంది, నేను పుట్టి పెరిగింది ఇక్కడే, చచ్చేది కూడా ఇక్కడే. అర్థమైందా? నోటికి ఏదొస్తే అది మాట్లాడడం కాదురా, కాస్త తెలివితో జ్ఞానంతో మాట్లాడట. చదువుకుంటారా సుంటల్లారా, చదువుకొని మాట్లాడంటారా సోంబేరి ఎదవల్లారా. పొద్దున్నే లగెత్తుకొని వస్తారు తిట్టడం.